Welcome. ఈ వీడియోలో ఆఫీసర్లు ఆఫీసులో, భర్తలు ఇంట్లో ఎలాగా ప్రవర్తించాలో రసవత్తరంగా డిస్కస్ చేశాం. చూడండి, ఎంజాయ్ చేయండి. This is part 2.
సరే, పెళ్ళైన కొత్తలో నేను బయలుదేరుతా ఉన్నాను. టైం ఎంత అయింది అని అన్నా. గోడ గడియారం అక్కడే ఉంది, గోడ గడియారం అక్కడే ఉంది, వాల్ క్లాక్. నేను అటు చూడకుండా ఇటు చూసి టైం ఎంత అయింది అని అన్నా. 8 అయిందండి అని చెప్పి ఓకే వెళ్ళిపోయింది. కొంతకాలం గడిచింది. కొంతకాలం గడిచిన తర్వాత ఇది ఉదయం పోయేటప్పుడు జరిగింది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసాయి. కొంతకాలం జరిగిన తర్వాత నేను ఇంటికి వచ్చాను. ఒక రోజు వేడి వేడి కాఫీ కప్పు తోటి ఆమె గారు పాపం, నేను ఎంతో కోటి ఆశలతో ఇల్లు చేరుకున్నాను. చేరుకుంటే ఆమె టైం ఎంత అయింది? ఇప్పుడు టైం ఎంత అయింది? నేను 8 PM అయింది అన్నా. 8 అయింది అని తల వంచుకొని మెలకొని లోపలికి వెళ్ళి, నేను ఏదో తప్పు చేశాను కదా అనుకుంటూ బ్యాగ్ పెట్టి. అంటే కలిసి ఉంటున్నప్పుడు మనం భయపెట్టాలని ప్రయత్నం చేస్తే అది నిజమై మన దగ్గరకు వచ్చిందని కంక్లూడ్ చేస్తున్నాను. కాబట్టి ఆఫీసర్స్ గా, హెచ్ఎం గా మీరు ఎప్పుడు ఎవరిని మీ పార్ట్నర్స్ లో బెదిరించాలని ప్రయత్నం చేయొద్దు, అధికారం చూపించాలని ప్రయత్నం చేయకూడదు. And this is the first quality that a leader must possess. Yes, with evidence I am presenting this. ఒక లీడరు లేదా ఒక హెచ్ఎం అనుకున్నప్పుడు ఎప్పుడు తన అధికార దర్పాన్ని చూపించకూడదు, భయపెట్టినట్టు చేయకూడదు. భయపెడితే అసిస్టెంట్ల దగ్గర నుంచి మళ్ళీ అదే భయం నీ దగ్గరకు వచ్చింది, తట్టుకోలేవు. జాగ్రత్త. పెద్దవయ్యా, ఈ ట్రైనింగ్ క్యాంప్ లో లీడర్ ఉండాల్సిన మొదటి లక్షణం చెప్పాను. నచ్చిందా మీకు? జాగ్రత్త. భయాన్ని నటించకూడదు, భయపెట్టకూడదు. భయపెట్టినట్టు మనం నటించడం, భయపడినట్టు వాళ్ళు నటించడం ఇంట్లో జరిగింది, స్కూల్లోనైనా అదే జరిగింది. మనం ఏదో భయపెట్టాలని ప్రయత్నం చేస్తే జాయిన్ అయిన కొత్తలో వాళ్ళు కూడా భయపడినట్టుగా నటిస్తారు. కానీ కాలం జరిగిన తర్వాత టైం ఎంత అయింది ఇప్పుడు ఈ క్వశ్చన్ వస్తుంది. కాబట్టి అందరూ కేర్ఫుల్ గా ఉండండి. ఈ పాయింట్ మనకి లైఫ్ లో ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. పాయింట్ నెంబర్ 2, పాయింట్ నెంబర్ 2, మొదటిది క్యారెక్టరిస్టిక్స్ ఉండాలి మనలో. అంటే మనలో ఉండే నిజమైన లక్షణాలే శాశ్వతంగా నిలిచిపోతాయి. మన క్యారెక్టరే మనకి కావలసిన గౌరవాన్ని తీసుకొస్తుంది, కానీ భయపెట్టి మనము అధికారులుగా రాణించలేము. నెంబర్ 2, కాంప్రమైజ్ కావాలి. ఒక అధికారి లేదా ఒక లీడర్ ఎప్పుడు కాంప్రమైజింగ్ క్వాలిటీ కలిగి ఉండాలి. కాంప్రమైజింగ్ జ్ఞాపకం చేసుకోండి. నేను అడుగుతాను, సంబార్ కారం వేసావా? వేసానండి. జీలకర్ర వేసాను. కొంచెం తిన్న తర్వాత ధనియాలు వేయమన్నాను కదా, వేసాను, అది కూడా వేసాను. కరివేపాకు, అది కరివేపాకు, కొత్తిమీర, పుదీనా 3 వేసి, ఉప్పు కూడా సరిపోయింది. ఏమి తగ్గిందబ్బా అని నేను అడిగితే ఆ సమయంలో తను ఏమన్నంటే, మీ నాలుక పాడైపోయిందా? సింపుల్గా నాలుక పాడైపోయిందండి. నేనేం మాట్లాడేది, నాలుగే పాడైపోయింది, కాంగో తినలేదు. అంటే కాంప్రమైజ్ కావాలి. కాంప్రమైజ్ కాకుండా కాన్ఫ్లిక్ట్స్ లోకి, క్లాషెస్ లోకి, క్లియర్గా ఉందా mic? Conflict, we should avoid always conflicts. We should avoid conflicts in a school. We should never get into clashes. Clashes లోకి దిగకూడదు. కుటుంబంలోనే పరిస్థితి ఎలా ఉన్నప్పుడు స్కూల్లో పరిస్థితి ఎలా ఉంటుంది? My dear friends, department లో పనిచేయడం చాలా కష్టమైన భావన ఉన్నంత వరకు చాలా కష్టంగానే ఉంటాం. ఒక్కసారి అభ్యసన బదలాయించుకుని జ్ఞాపకం చేసుకుని ఇక్కడ పొందిన ట్రైనింగ్ అంతా ఇక్కడ బదలాయించుకున్నామంటే ఈ డిపార్ట్మెంట్ లో మనకంటే బాగా చేసే వాళ్ళు మరెవరో ఉండరు. That's my point. Application of skills, application of skills, skills ని అప్లై చేసుకోవడం. కాన్ఫ్లిక్ట్స్ పెట్టుకొని క్లాషెస్ పెట్టుకుంటే కాపురం కాదు, కాంప్రమైజ్ కావాలి. సో ఆ leader must possess the second quality of compromising himself with all his colleagues. This is the second point. Is it valid or not? Valid point ఏనా? Okay, good. Valid point ఏనా? ఇన్ని రోజులు హాయిగా నవ్వుకున్నారు, ఇప్పుడు కొంచెం టెన్షన్ పడుతున్నారా? పడమాకండి, పడమాకండి. ఓకే, కాంప్రమైజ్ కావాలి.
చూసారా పార్ట్ 2 ఎంజాయ్ చేశారా? నిజ జీవితంలో జరిగిన సంఘటనలను కోట్ చేస్తూ నా అనుభవంలోంచి చెప్తున్నాను నేను. థర్డ్ పార్ట్ ఉంది, ఫోర్త్ పార్ట్ ఉంది, దీనికంటే రసవత్తరంగా ఉంటుంది. Okay, bye.